అది ఒక సంవత్సరం కాసిపోతాం, 3 సంవత్సరాలు తెచ్చినప్పుడు నీ మీదనే బాధ్యత వచ్చింది. ఓ ఫ్యాన్ ఫ్యాన్ వస్తా ఉన్నారు తట్టేసుకొని.
ఇతరులు వచ్చేయాలి, ఎవరు ఉండొద్దు అక్కడ. కమిటీ సభ్యులు, ఆ టీం రెఫరీస్, కమిటీ సభ్యులు, టీం రెఫరీస్ పనిచేసేవారు తప్ప ఇతరులు ఎవరు ఉండొద్దు.
బాగానే ముసలి అర్థం పడి పిచ్చి తాగి ఏం పిచ్చి అసలు కంటే మాత్రం ఆయన మా అక్కడ పోవాడు ఏ ఊరే.
250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
అది ఉండాలిగా మరి, మరి లేకపోతే మనం ఇదే వాడతాం. మరి నీ బ్రాండ్ నీది, నా బ్రాండ్ నాది.
బాగా పడుతుందా? పైన కొనుక్కోపోయినావే.
వాటర్ వాటర్ బాటిల్ తెప్పిరాదు. ఓ 4 కేసులు వాటర్ బాటిల్, ఓ 4 కేసులు తెప్పిరా.
4 కేజీలు తెచ్చి 4 అదిలే కానీ అదే కానీ
అది కాదు కానీ చిన్న చిన్నది తెప్పి, అర లీటర్ అర లీటర్ అయ్యి.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వెంకటరెడ్డి గారు, mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నీ పెట్టి ఏమున్నాయా?
ఎల్లయి ఉన్నాయి ఎల్ల
కేజీలు 25 కేజీలు ఎత్తుంది కనీసం మంచిలు కూడా
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మందు కూడా ఉన్నాయా? వదిలే వదిలే,
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
బాటిల్ సీల్ బాటిల్ తెప్పి ఏం తాగుతావు? అయ్యో ప్యాకెట్లు కూడా తాగుతావు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మందు సన్మానం చేయాలి, అన్ని చేయాలి.
కాకునూరి వెంకటరెడ్డి గారు, mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో
డబ్బులు ఇవ్వలే పుణ్యాన్ని కట్ట. నువ్వు నేను చేస్తున్నా, నీకు సన్మానం చేస్తా.
నువ్వు చైర్మన్ ఉండమంటే నువ్వు
ఉన్నాయి.
మరంతే కాదు, నేను చేపిస్తాను అందుకే అర్థమైంది.
కొద్దులే మరి. నువ్వు ఉండమంటే ఉండు, నాకు వద్దులే.
మరి కనీసం వానికి గౌరవతాన్న లేకపోతే ఎట్లా? వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి ముందుగా.
ఎనిమిదవ జతగా TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అరే ఇంకొకటి కూడా ప్రోత్సహించినట్టు ఉండాలి, ఇవ్వాలని. మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి కానీ దాతలకు కరువేం లేదు. దాతలు ఇచ్చే వాళ్ళు బాగానే ఉండరు. శ్రీకాంత్ రెడ్డి పేరు పెట్టలేదా? పాంప్లెట్ పెట్టలేదు ఈసారి కూడా.
అది ఇస్తేగా
శ్రీకాంత్ రెడ్డి వాడి స్థలం వాడిది, అసలు వాడి పేరు కంపల్సరీ మనమన్న కట్టాలి.
చదవాలి మట్టి పోసిండే
నేనే చెప్పింది, వాడు నిలబెట్టింది వాడేగా.
అదే
వాడు ఇంకొకటి కూడా ఆక్రమించినవాడే. ఈ దూరం రాదు, ఇక్కడ దాకా వచ్చినాయిగా ఇవన్నీ. వెంకటే గారి అయితే ఇవన్నీ అసలు ఏం కాదు. 4 రోజులు అయితే ఇదంతా కూడా అయిపోతుంది ఇంకా.
మైనింగ్
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏదన్నా మనల్ని కదిలీలేవాడు
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అది కూడా కొంచెం
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లెవెల్ ఇది బాగానే ఉంది. ఇది కూడా కొంచెం ఇట్లా ర్యాంప్ రావాలి కొద్దిగా పైకి.
ఇవాళ మా కూరలు డబ్బులు వస్తున్నాయి.
బాగానే చేసారులే, బాగానే మెయింటైన్ అయితే బాగానే ఉంది. ఇది పన్నీళ్ళు బాగున్నాయి, పోయిన సంవత్సరం మీద బాగున్నాయి.
సాయంత్రం మరి ఇప్పుడు ఎండకి అందరూ కలిసి అందరూ కలిసి
ఇసుకలో పని చేసి
ఎట్లా వీళ్ళకి రోజులు లెక్క ఇది మొత్తం
5 రోజులు
ఎంత రోజుకి ఎంత?
7 లక్షలు 10.
7 లక్షలు. మళ్ళా లైటింగ్ కూడా ఏరేగా అంత వాడిదేనా?
మొత్తం వాళ్ళే
రెండు లైవ్లోనా? రెండా
రెండు స్టేజీలు ఆడియానా?
ఒకటా? రెండు
ఆరు పళ్ళయ్యా మొదలవలా, ఇంకా మొదలవలా, మీరు ఎక్కడున్నారు?
ఇది కొద్దిగా అవగాహన లేదు, అవగాహన లేక ఇబ్బంది అవుతుంది.
ఏమవుతుంది, బాగానే పోతుంటే
కుప్ప చేసుకొని పెట్టుకుంటే ఏదైనా చేయవచ్చు.
ఏం కాదు, భయపడాల్సిన పని లేదు. ఇది నడిచేది నడుతూనే ఉంది, కార్యక్రమం
అక్కడ చూసిందా ఇదా ఇలా పుట్టినా ఇక్కడికి వచ్చింది
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మీరు పొరపాటు చేశారు. ఇట్లే మొత్తాన్ని దాతలు మొత్తం కట్టాలి.
1 నిమిషము 41 సెకండ్ ముందంజలో ఉన్నవి.
కడితే ముందుకే ఇంకొకటి వచ్చి కాసే అరే పర్లేదురా మనకు అన్నట్టు ముందుకు వస్తారు.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది
అందరి పేర్లు పెట్టి ఒకటి ఒకటి కడితే బాగుండేది.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వెంకటరెడ్డి గారు, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కట్టాలి మరి. మీకు మొత్తం ఇప్పుడు ఇది వాడు కట్టుకున్నా మీరు కట్టారా?
TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అందరు ఏమో serial పెట్టి సరిపోయేది. ఏమో 1 లక్ష రూపాయలు దాటినాయి కాబట్టి ఇది చేసుకుంటూ అయిపోయేది.
దీనికి ఉన్న మైనస్ పాయింట్ అది.
ఇవ్వాలి.
దీని వెంబడి ఇంకోటి ఉందా మళ్ళీ? ఇది దాని వెంబడి ఉన్నది, అది కోపేతలా ఇది
మావాడు కూడా మనల్ని పిలుతురో పిలవరు నాన్న, ఏ మనం ఎందుకు ఇవ్వాలి డబ్బులు అంటుంటే, అరే మనం పిలవకుండా వాళ్ళు ఎట్టు వచ్చి వాళ్ళు చేస్తే మనం ఊరుకుంటారా అంటే సర్లేని చూద్దాంలే అంటే నేను ఫోన్ చేసి చెప్పిన శంకర్కి చేసిన పోరాని లేదు తీసుకుపోవాలి.
ఎండ కూడా దెబ్బే కదా, మామూలు దెబ్బ. నైట్ అయితే నీ అమ్మ ఇదే పని తీసుకెళ్తున్నాను.
అయ్యో ఎందుకు పిలవరు అంటే ఇంతకుముందు పిలవని రోజులు కూడా ఉన్నాయి డబ్బులు ఇచ్చి.
మనోళ్ళ
మనోళ్ళు కాదు, మనోళ్ళు కూడా పిలవలేదు. కొబ్బరికాయ కొడితారా? 10,000 ఇచ్చినోడు కొబ్బరికాయ కొట్టరు, 500 రూపాయలు ఇచ్చినోడు పోయి కొబ్బరికాయ కొడుతున్నారు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మరి దానికి ఏం చేయాలి చెప్పు?
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
500 కూడా ఈనోడు. మరి ఇప్పుడు 10,000
1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అనలే.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మరి మేము ఏమన్నా చెప్పు దానికి?
అయ్యా నీకు కొబ్బరికాయ కొట్టినామంటే ఈ కుపారావు అనేది అతను
ఉండాలి, కొట్టాలి, అది అంతే. మరి కొబ్బరికాయ అంటే దాని నిలువ ఎంతసేపు
అదే అవుటర్ పెట్టి వికెట్ అవుటర్ పెట్టి కూడా
కోర్టులో
కాకునూరి వెంకటరెడ్డి గారు, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పని చేసేవాడు అని పని చేసేవాడు అంటే డబ్బులు అయ్యే కూడా పని చేస్తే సరిపోద్దా?
ఏది
చించురా
చించనా నీకోసం నేను చించలాగా నీకు ఇస్తారా?
అంటే ఇంకా ఈ డబ్బులు తింటానికి పని చేసేవాడు మీరు భలే చేతులేరా, డబ్బులు వచ్చి ఆడ బెటర్ అది గొప్ప, మేము కూడా చేస్తాం పని కాదా? తీసుకొచ్చి డబ్బులు పెట్టి మేము కూడా పని చేస్తాం. కానీ అవి తినడానికి రోజు కూకొని తాగడానికి ఆ పని చేసేవాళ్ళు పోయి హైదరాబాద్ పోయి ఒక 20,000 30,000 రాయటం, అటు పోయి రాయటం, వాటికి చాలా డబ్బులు ఇచ్చేది.
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో బాబు కొద్దిగా సౌండ్ పెట్టాయా.
ఏంది పోయేది అంటే మాకు ఏం లేక మేము పోవట్లేదు. లేకపోతే మేము మమ్మల్ని అసలు మమ్మల్ని ఎందుకు పిల్లనే పిలవరా?
ఏయ్
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వెంకటరెడ్డి గారు mellacharuvu వారి జత ప్రదర్శనలో
పని బాట ఏంటంటే పోతుంది చేస్తారు.
ఎన్ని తాళ్ళు పిలిచి నిన్ను
ఉన్నాయి.
ఎప్పుడు అప్పుడు కాదు, హైదరాబాద్ పోయేటప్పుడు పిలిచారా ఎప్పుడన్నా?
హైదరాబాద్ హైదరాబాదా పోతరని రానన్నావా నువ్వు?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 6 సెకండ్లు
ఇప్పుడు పోయిన వాళ్ళు బాధపడుతున్నాడా?
నిజమేలే, కానీ బాధపడేది ఏముంది కానీ ఎందుకు బాధపడటం ఎందుకంటే
ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఆడ పొద్దు ఊగులు నిలబడడం
33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సర్లే ఎట్లయితే పని చేసిన వాడికి
కాకునూరి వెంకటరెడ్డి గారు mellacharuvu, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాధ్యత ఉండాలి, డబ్బులు ఇవ్వాలి, పని.
మన ఎద్దులు చిన్నగా
ఆడు బాబాయ్ అందులో పని ఇదే పందిరి ఇది కూడా ఎడ్లకని తలుపు కదా,
TSR infra developer Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం.
దీనికా బాగానే ఉంటుంది. పెట్టాలంటే ఇంకా గాలి దోలదోలదు ఏపీటీమే మంచిది ముందుకైతే. కానీ ఎత్తు ఉండాలి, ఇంకా దాని ఎత్తు రావాలి.
గాలిలో అంత అవసరం కానీ ఎడ్లకని తలుపుండే పోయేది, ఎడ్లకని తలుపుండే పోయేది ఎడ్లకి అంత తలుపుండే పోయేది అంటున్నా.
ఎందుకంటే ఆయాసం ఎక్కువ ఆపోయేది, ఎందుకంటే నీడ పడుతుంది కాదు.
ఉండదు ఉండదు. అయితే ఎత్తేయాలి, ఇంకొద్దిగా బాగా ఎత్తేయాలి. ఆ రేంజ్లో వేసుకుంటే సరిపోదు. మరి అట్టయితే వాటికి ఏమైనా ఇబ్బంది అయితే ఎండకి ఏది
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆయన కంటే
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇప్పుడు కబడ్డీలో ఆడినట్టు
1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
వాటిని తెచ్చి
తీగలు ఎత్తునేయాలి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం కాదు. ఇప్పుడు ఇవి ఉన్నాయిగా, ఇటు వదిలిపోయి ఇంకా కొంచెం తగ్గించినా ఏం కాదు. ఈ ఇంకా కొంచెం తగ్గించి వాటిని వేసినా ఏం కాదు. ఇప్పుడు ఇంత హైట్ ఎందుకు అట్ట వేయాలనుకుంటే ఈ తగ్గియాలి. అప్పుడు
మంచినీళ్ళే పోతారా దాంట్లో ఏమైనా కలిపిన
కొడక ఇచ్చారుగా రాత్రి 5 లీటర్లు నాకు కలిపి
TSR infra developer Saisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా రావాలండి.
దాత నువ్వేగా, దాత నువ్వేగా.
మనుషులకి మర్యాద చేయాలి మీరు వచ్చిన వాళ్ళకి
చిన్న రాగానే మంచిది ఇచ్చిందా?
కాదు, ఇది కూడా బాగానే
అదే ఏమనుకున్నాం
రాగానే మంచిది ఇచ్చిందా? మరి ఈడ ఏమున్నాయి నీకు మర్యాద చేయడానికి? ఏమన్నా గ్రౌండ్లో ఏమన్నా దొరికితే చెప్పు, తీసుకొచ్చిస్తా.
తదుపరి 9వ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ Bulls
మంచిగా ఉన్నాయి, మంచిది ఇచ్చిన.
మనోడు అనుకుంటే పని చేసిన వాళ్ళకి డబ్బులు అవసరం లేదంటే కుట్ట పోసుకొని ఖర్చు పెట్టడానికి అయితే తయారైతుంది చాలా మంది.
మధ్యపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
మామూలు కాదు, మామూలు కాదు.
ఆ డబ్బులు ఇవ్వాలి కానీ
అసలు దాన్ని మళ్ళీ ఎందుకు వస్తున్నాయి అని చెప్పు.
ఎక్కడ దేనికి ఖర్చు పెట్టమంటే దానికి ఖర్చు పెడతాడు.
దానికి కాదు, చెప్పాల్సిన అవసరం లేదు. డబ్బులు ఏమైనా ఏమంటే ఆయనకి వస్తాయి ఐడియాలు, ఏడ ఖర్చు పెట్టాలని.
అంతే
అప్పుడు ఏడంటే ఆ స్టేజీలు కూర్చున్నాడు మతికొత్తడు, భయ నువ్వు రారు నువ్వు రారు అని.
అంతే అంతే.
మీరు హైదరాబాద్ పోయినప్పుడు పిలవలేదంటే నారాయణ రెడ్డిని
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఓటు తీసుకుపోయారు,
5 నిమిషములు ఉన్నది.
మమ్మల్ని ఎందుకు పిలవలేదు?
మా డబ్బులు పెట్టి పోయారు మేము. ఓటు తీసుకుపోయినాం.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37
ఎవడో తీసుకుపోయినా వాడి పేరు చెప్పండి నాకు.
ఇవన్నీ ఎందుకులే కానీ చెప్తున్నా,
సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఎవరు తీసుకుపోయినా ఆయన పేరు చెప్పండి నాకు.
అవి అంత అవసరమా?
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
4-5 కార్లు వేసుకొని పోవటం ఖర్చు, మరి ఖర్చు రాకుండా ఉండరా ఏంది? మొత్తం డబ్బులు పెట్టిపోయిన వాళ్ళకి దాంట్లో కానరా నాకు, డబ్బు పోయిన వాళ్ళ డబ్బులు పెట్టాడు ఒకరు కానరా నాకు.
నాలుగైదు కార్లు, నాలుగైదు కార్లు దేని ఏదో ఆయనే వదిలేసినాం. ఓకే, ఆయనే వదిలేసినాం డబ్బులు ఆయనే వదిలేసినాం.
అదే మరి ఆయనే వదిలాలి మరిగా.
TSR infra developer Sai Siri constructions
చెప్పిన
అదే మంత్రి కాడ మరి ఆయన కాడ కొన్ని కొన్ని మాట్లాడటానికి రాపియటానికి
managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
పోవాలి మరి అందరం పోవాలి.
కోసం
విఘ్నేష్ నందు.
ఉండాలిగా
అందరూ పోయి పోతేనే మరి 10 మందిని పోతేనే ఆయన కూడా
మరి అన్నదానం అయింది, లేకపోతే కాదు.
ఆ అన్నదానం ఏంది మరి దీనికి డబ్బులు
పైగా
అన్నదానం ఏంది బయట కోర్టు చేసి మళ్ళీ దీంట్లో పెట్టిపోయింది బయట
దానికి సెక్యూరిటీ లేదు, ఆగదు. జనాలు సెక్యూరిటీ లేకుండా పెట్టలేము అసలు. మనం అనుకుంటాం ఏదో నడుస్తుంది, పెట్టలేదు అనుకుంటారు.
నడుస్తుందా మంచిగా మరి దాన్ని? అదే చర్చ పెట్టలేదు అనుకో.
ఇవన్నీ మన తెలియదు ఇంకా మనం కూడా దాన్ని విమర్శించవద్దు.
పోతారా? సరే
మనం వాళ్ళు
సరే అది దాంట్లో సరిపోదు అది.
4 నిమిషములు ఉన్నది.
అది కరెక్ట్ కాదు అనేది అందరు తెలుసు. ఒక రోజు బ్రేక్ వేసినా కూడా మళ్ళీ కరెక్ట్ కాదు. బయట సెక్యూరిటీ
బయట చేశారు, బాగా చేశారు కూడా.
చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
చేసి సెక్యూరిటీ దొరకట్లేదు. సెక్యూరిటీ కావాలి. సెక్యూరిటీ లేకపోతే వచ్చాకపోతే ఏం చేస్తారు?
అదేలే మన తెవకాడ ఎగబడితేనే ఇక ఈ పిచ్చిపుక గట్టిగా ఉండాలి ఈసారి నుంచి కూడా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
చేస్తారు నా కొడుకులు
హలో,
మనం ఇదివరకు ఎట్లా పందాలు చూడాలంటే కార్లు వేసుకొని జనాన్ని ఎక్కించుకొని వచ్చి తాటలు నిలబెట్టి
కక్కుల మీద నిలబడి
అవును, అది ఈ కంచెలాడి పోలీసు వాళ్ళు బెర బర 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 గీసి కోడటం, ఈయన కొరకటం మొదలాడ, ఈయన కొరకటం
గౌరవనీయులు కర్ణాటక శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
పోలీసు వాళ్ళు చుట్టూ నిలబడేది.
వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ ఏమి లేవు, తాళ్ళు కొట్టడం కూడా లేవు, పోలీసులు నిలబడటమే అయిపోయిందాక.
కొబ్బరికాయ తోలాడుకునేది.
పోలీసు వాళ్ళు తక్కువ ఉన్నప్పుడు జనం నడుతారు వాళ్ళని, వాళ్ళు ఒకసారి ఉరికిచ్చారు పెద్ద పల్లె పడరు వాళ్ళు జనం కూడా పడితే.
3 నిమిషములు ఉన్నది.
గాలికి పట్టాలు చూడు ఎట్లా
ఈ టెంట్ వాళ్ళు ఎవరండి వీళ్ళు?
సుడిగాలి వచ్చింది, అది సుడిగాలి వచ్చింది.
అరే టెంట్ వాళ్ళు ఎవర్రా? ఈ టెంట్ వాళ్ళు ఎవరు? ఒకసారి మైక్ లేనా చేయండి. ఆ టెంట్ అది, ఆ టెంట్ హౌస్
బాబు టెంట్ హౌస్ టెంట్ ఏర్పాటు చేసిన వారు మధ్యలో టెంట్ ఒకటి ఆ బాధ
అది కరెంట్ వైరు పట్టింది. కరెంట్ వైరు తగులుకొని చెప్పండి. తీగల తగులుకుంది అది.
అది కరెంటు తీగలకి పట్టుకుందాయా?
తొందరగా ఇమీడియట్గా దాన్ని ఎవరు
ఎవరు పట్టుకోమాకండి, ఐరన్ పోల్స్కి ఎవరు పట్టుకోమాకండి, టచ్ చేయొద్దు. ఎలక్ట్రీషియన్ గారు దానికి సంబంధించి బాబు ఇనప కంచెలు ఎవరు కూడా పట్టుకోవద్దు.
మరి ఆడ పట్టుకోవాలి.
చెప్పండి. ఏం కాలే, ఏమో ఏటైనా
ఏ తీగ పట్టుకోలేదు, గుడ్డ గుడ్డ
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 18 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5వ స్థానంలో కొనసాగాలంటే అటు 14 రౌండ్లు పూర్తి చేసుకుని 23 అడుగుల దూరాన్ని లాగాలి.
రెండు ఆయనేనా?
ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏదన్నా పాపం ఎండకి గుంజుకున్నాయి అంటాయి.
కాకునూరి వెంకటరెడ్డి గారు mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు టెంట్లు ఏర్పాటు చేసినటువంటి ఆ వర్కర్స్, టెంట్ వర్కర్స్ ఎవరో అవి
అవి వర్కుతున్నాయి కదా, ఆ దుమ్ము పడితే ఊపిరి ఆడదు పాపం.
నేను అసలు రాను, నేనేం మాట్లాడను, ఎంటర్ కాను, ఓకేనా?
చెక్ చేసుకోవాలయ్యా. కరెంట్ వైర్లకు పట్టిందంటే ఎంత అవుతుంది ప్రమాదం, ఒకసారి చెక్ చేసుకుని ఆ టెంట్ లేపటమా లేకపోతే తీయటం కానీ లేకపోతే వైర్స్ కనెక్షన్ మార్చటం కానీ చేయాలి. ఒక్క నిమిషము ఉన్నది. కర్ర తీసుకురా, కర్ర టేపు తీసుకురా.
ఇంకోసారి చెప్పండి రాధాకృష్ణ గారు.
ఆ టెంట్ హౌస్ వాళ్ళు ఆ టెంట్లు ఏర్పాటు చేసినటువంటి వర్కర్స్ వచ్చి చూసుకోవాలయ్యా.
దానికి తగులుకుంది, అది గుడ్డ తగులుకుంది.
ఓకే ఓకే.
కూలినట్టు, అది కూలినట్టుందా? రెండు కూలిన.
కొంటాం కదా అది, ఈ సపోర్ట్ ఏదో సపోర్ట్ కూల్ ఉంటుంది, అది లేచిపోయి ఆడ తగిలింది.
30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
టేప్ మన దగ్గర ఎక్కడ ఉంటుందమ్మా, మీకానే ఉండాలి.
కాకునూరి వెంకటరెడ్డి గారు mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ టేపా నీ కరెంట్ టేపేమో
అవును మనోడు
కరెక్టే కానీ ఆ టేప్ అంటే మన టేప్ అంటే ఈ టేపా కొలిచి
సమయము పూర్తయినది. విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వెంకటరెడ్డి గారు mellacharuvu, mellacharuvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2805 అంగుళములు.
ఏదో డౌట్ వచ్చింది, ఏదో నీ మీద డౌట్ వచ్చింది, ఇంట్లో వాడిని నాకేదో డౌట్ ఉంది.
2805 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
చూస్తే ఎవరుంటే వాళ్ళని పెట్టిస్తా.